నమస్తే శ్రీకాంత్ గారు.
నమస్తే శ్వేత గారు.
శ్రీకాంత్ గారు, director shankar గారు. director shankar గారు అంటే ఒక అద్భుతం. ఒక జెంటిల్‌మ్యాన్ చూసుకున్నా, ఒక రోబో చూసుకున్నా, అంటే నాకు తెలిసిన కొన్ని మూవీస్ చెప్తాను. బాయ్స్ కానివ్వండి, అప్పట్లో ఒక సెన్సేషన్ అది.
అవును,
అంటే Robo one, Robo two, of course Robo two అనేది అనుకున్నంత హిట్ అవ్వకపోయినప్పటికీ కూడా, బట్ ఏవైనా కానీ కొన్ని యూనిక్ మూవీస్ అనేవి shankar గారికి ఉన్నాయి. అలాంటి మూవీస్ తీసే shankar గారు సడన్గా లాస్ట్ టూ మూవీస్ నుంచి భారతీయుడు టూ కానివ్వండి, ఇప్పుడు వచ్చిన గేమ్ చేంజర్లో కానివ్వండి, అనుకున్నంత విజయాలు సాధించలేకపోవడానికి రీజన్ ఏంటో మీ మాటల్లో తెలుసుకుందాం.
తప్పకుండా. బ్యాక్ టు బేసిక్స్ అంటారు. బ్యాక్ టు బేసిక్స్ అనే మాట నేను ఎందుకు ఇక్కడ ప్రయోగిస్తున్నానంటే, మన మూలాల్లోకి వెళ్ళాలి. మూలాల్లోకి వెళ్ళిన తర్వాత ఆ మూలాల్లో నుంచి మనం మనం ప్రయాణాన్ని మొదలుపెట్టిన తర్వాత ఎప్పుడూ ఒక అద్భుతమైనటువంటి ఆవిష్కారం జరుగుతుంది.
ఓకే.
ఒక దర్శకుడు ఒక గొప్ప రచయిత దగ్గరకు వెళ్ళి తన కథ వినిపిస్తున్నాడు. తను తయారు చేసుకున్నటువంటి బేసిక్ స్టోరీ. బేసిక్ స్టోరీ ఏంటంటే, ఒక పెద్ద గజ దొంగ ప్రభుత్వ ఖజానాలకు సంబంధించి ఆ ఖజానాలు ఏవైతే ఉంటే వాటినే కొల్లగొడుతున్నాడు, అద్భుతంగా దొంగతనం చేస్తున్నాడు, అత్యద్భుతమైన తెలివితేటలు ప్రదర్శించి దొంగతనం చేస్తున్నాడు, తప్పించుకుంటున్నాడు, అడ్డొచ్చిన వాళ్ళతో వీరోచితంగా ఫైట్ చేస్తున్నాడు, జీపు గాల్లోకి ఇలా ఎగురుతుంది, ఎగురుతున్నప్పుడు ట్రైన్ వెళుతూ ఉంటుంది, అటువైపు ఏమో రైల్వే గేట్ క్లోజ్ అయ్యి ఉంటుంది. ఇట్లాంటి సన్నివేశాలన్నీ ఈ అప్కమింగ్ డైరెక్టర్ ఆ రైటర్కు వినిపిస్తున్నారు.
అప్కమింగ్ డైరెక్టర్ రైటర్కి వినిపిస్తున్నారు.
డైరెక్టర్ కథ సిద్ధమైంది, డైరెక్ట్ చేయబోతున్నాడు, ఈ కథ ఆయనకు చెప్తున్నాడు వెళ్ళి.
ఓకే.
ఆ విన్న రచయిత వేసిన ప్రశ్న ఏంటంటే అప్కమింగ్ డైరెక్టర్కి, అసలు ఈ దొంగతనాలన్నీ ఇతను ఎందుకు చేస్తున్నాడు అని అడిగాడు. ఎందుకు ఎందుకు అని అంటే, ఇక్కడ త్రిపురనేని గోపీచంద్ గారు అసమర్థుని జీవయాత్రని తెలుగు సాహిత్య చరిత్రలో అజరామరంగా నిలిచిపోయేటటువంటి ఒక గొప్ప నవల రాస్తూ తన తండ్రి అయిన త్రిపురనేని రామస్వామి చౌదరి గారికి అంకితం ఇస్తూ ఎందుకు అన్న ప్రశ్న నేర్పినందుకు నాన్నగారికి అంకితం ఇస్తాడు. ఎందుకు అంటే అవును ఎందుకు, ఆ డైరెక్టర్ కూడా ఎందుకు అంటే అప్పుడు ఆ రచయిత రిజర్వేషన్స్ ఇష్యూ తీసుకొచ్చారు ఈ కథలోకి. ఆ కథ జెంటిల్ మ్యాన్.
అబ్బా, ఏం మూవీ సార్ అసలు.
ఆ director shankar, ఆ రచయిత పేరే Sujatha Rangarajan.
Right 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 అదే నాకు ఇందాక నుంచి అనుకుంటున్నాను.
ఆయన పేరు సుజాత రంగరాజన్. సుజాత అంటే వారి అర్ధాంగి పేరు తన పేరులో. మన తెలుగులో కూడా విజయ్ బాపినీడు గారు ఉన్నారు, ఆయన పూర్తి పేరు గుత్తా బాపినీడు చౌదరి. తన అర్ధాంగి పేరు విజయ్ తీసుకొచ్చి విజయ్ బాపినీడు అయ్యారు ఆయన. అట్లాగే ఇక్కడ ఏంటంటే రంగరాజన్ గారు, ఈయన పంతొమ్మిది వందల ముప్పై ఐదులో జన్మించారు, రెండు వేల ఎనిమిదిలో పరమపదించారు. పంతొమ్మిది వందల యాభై నాలుగులో ఆయన ఫిజిక్స్ పూర్తి చేసి ఆ తర్వాత మద్రాస్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్లో పట్టభద్రులు అయ్యారు. ఆ తర్వాత బీఈఎల్లో ఆయన పనిచేశారు. ఆయన సై దేశం గర్వించదగ్గ సైంటిస్టు. ఈయన అబ్దుల్ కలాం గారు ఒకేసారి మద్రాస్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో కలిసి చదువుకున్నారు. ఇద్దరు మంచి మిత్రులు. తర్వాత మనందరికీ చాలామందికి తెలియని విషయం, ఈవీఎం కనుగొన్నటువంటి కీలకమైనటువంటి సైంటిస్టులలో రంగరాజన్ గారి పేరు ముందుంటుంది. ఇది సైంటిస్ట్గా రంగరాజన్ గారు సాధించినటువంటి విజయం. అయితే రంగరాజన్ గారు రెండు వందల యాభై కథలు, వంద నవలలు, పది నాటకాలు రాసి తమిళ సాహిత్యాన్ని సుసంపన్నం చేసినటువంటి సాహితీవేత్త కూడా, తమిళ భాషా వికాసానికి విశేషంగా కృషి చేసినటువంటి వ్యక్తి కూడా. ఎటువంటి కృషి చేశారంటే, కంప్యూటర్ ఇంగ్లీష్ వర్డ్ని తమిళ్లో ఖణిని అంటారు. ఖణిని అనే పదాలని పాస్వర్డ్ కడవుచోల్ అని చెప్పేసి అట్లా తమిళ పదాలని సృష్టించినటువంటి సృష్టికర్త.
ఓకే.
ఇప్పుడు మనం గ్రామఫోన్ ఉందండి, గ్రామఫోన్ రికార్డ్. తెలుగులో దానికి సమానార్థకమైన పదం వెయ్యాలంటే ఏమని వేస్తారంటే, ఆత్రేయ గారు లాంటి వాళ్ళని అడిగితే సంగీతపు పళ్ళెం అన్నారు. ఇప్పుడు సంగీతపు పళ్ళెమని మాట్లాడటానికి అనటానికి మనం చాలా నామోషిగా ఫీల్ అవుతాం. కానీ అక్కడ ఇసై తట్టు అంటారనమాట తమిళంలో. వాళ్ళ పదం వాడటానికి నామోషిగా భావించరు, నామోషిగా అనుకోరు వాళ్ళు. ఇట్లా తమిళ భాషా వికాసానికి, తమిళ సాహిత్యానికి, తమిళ సినిమాకి విశేషంగా సేవలందించినటువంటి వ్యక్తి సుజాత రంగరాజన్ గారు. ఈ సుజాత రంగరాజన్ గారు జెంటిల్మెన్, ప్రేమికుడు, భారతీయుడు, బాయ్సు, జీన్సు, అపరిచితుడు, శివాజీ, రోబో, వరుసగా ఈ అన్ని సినిమాలకి ఆయన కాంట్రిబ్యూషన్ ఉంది. ఒకే ఒక్కడు. వీటన్నింటిలో మీరు ఒకసారి తరచి చూస్తే ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్స్ సృష్టించడంలో, అక్కడ ఆ పాత్రల్ని సృష్టించడంలో, అక్కడ ఆ పాత్రలకి ప్రాణప్రతిష్ఠ చేయడంలో సుజాత రంగరాజన్ గారు సిద్ధహస్తులు. అందుకే మీకు అపరిచితుడుకు ప్రాణం ఏంటి? గరుడ పురాణం. ఆయన గరుడ పురాణం చదివి గరుడ పురాణంలో ఉన్నటువంటి ఆ శిక్షలు ఏవైతే గరుడ పురాణంలో యమలోకం వెళితే ఈ శిక్ష అమలు పరుస్తారు అన్నటువంటి శిక్షలు ఏవైతే ఉన్నాయో అవి భూలోకంలోనే ఒక మనిషి ఆ శిక్షలు విధిస్తే ఎట్లా ఉంటుందన్నదే అపరిచితుడు మనకి. దాని స్ప్లిట్ పర్సనాలిటీని మరొకటని ఇంకొకటని అవన్నీ తీసుకొచ్చినా కూడా గరుడ పురాణం దాని ప్రాణం, ఆ సోల్ అంటారు.
సో మీరు చెప్పదలుచుకుంది ఏంటి సార్ అంటే ఇప్పుడు
With Sujatha, without Sujatha, after Sujatha అంటే సుజాత గారు పంతొమ్మిది వందల ఎనభైలో రాసినటువంటి ఒక నవల ఎన్ ఇనియా ఇందిరా అంటారు. ఎన్ ఇనియా ఇందిరా, అది రోబో. ఆయన రెండు వేల ఎనిమిదిలో చనిపోయారు. రోబో రెండు వేల పదిలో విడుదలైంది. అప్పటికి స్క్రిప్ట్ పూర్తి అయిపోయింది. మీకు తమిళంలో తమిళం పేరే పెట్టారు, తెలుగులో రోబో అని పెట్టినా తమిళంలో రోబో కాదు, ఎంతిరన్ అంటే యంత్రుడు, ఎంతిరన్, యంత్రుడు అనమాట.
ఎంతిరన్. ఓకే.
ఆ పద ఆ పేరే పెట్టారు అక్కడ. ఇక్కడ విత్ సుజాత వితౌట్ సుజాత ఏంటంటే మిమ్మల్ని జడ్జ్ చేసేటటువంటి ఒక పర్సనాలిటీ. మీ ఇంట్లో ఒక పెద్దనాన్నగారు, ఒక మేనమామో, లేకపోతే మీ పెద్దన్నయ్యో, లేకపోతే మీ నాన్నగారు ఇక్కడ ఈ తప్పు జరుగుతోంది, ఈ తప్పు సరిదిద్దుకో అని చెప్పగలిగిన వాళ్ళు లేకపోతే ఏమవుతుందంటే ఆ తర్వాత మీరు వరుసగా టూ పాయింట్ ఓ తీసుకున్నా, లేకపోతే ఐ తీసుకున్నా, లేకపోతే స్నేహితుడు, స్నేహితుడు అంటే అది మళ్ళీ మీకు రాజ్ కుమార్ హిరాని స్క్రిప్ట్, అది రీమేక్ నన్బన్, కాసేపు దాన్ని పక్కన పెడితే భారతీయుడు టూ తీసుకున్నా, గేమ్ చేంజర్ తీసుకున్నా, గేమ్ చేంజర్ గురించి ఆఖరణ మాట్లాడుకుందాం. ఇవన్నీ తీసుకుంటే ఏంటంటే ఇక్కడ శంకర్ని కంట్రోల్ చేసేటటువంటి ఒక ఇంకొక మేధస్సు అవసరం.
హ్మ్.
ఆ మేధస్సు ఇక్కడ కొరవడింది. ఇక్కడ సుజాత రంగరాజన్ గారు లేరు.
సో ఈ సందర్భంలో నేను మిమ్మల్ని ఇంకో మాట కూడా అడగొచ్చా?
తప్పకుండా అడగండి,
సో మన shankar గారు గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఇది సందర్భం కాకపోయినా నేను ఇంకొక డైరెక్టర్ గురించి ప్రస్తావించదలుచుకున్నాను.
తప్పకుండా.
shankar గారికి మీరు ఇందాక చెప్పిన రైటర్కి ఎంత అనుబంధం ఉందో అదే రైటర్తో మణిరత్నం గారికి కూడా అంతే అనుబంధం ఉంది కదా?
ఖచ్చితంగా ఉంది. వాళ్ళు ఇద్దరూ కలిసి వాళ్ళు కలిసి పనిచేశారు. అమృత, రోజా, దొంగ దొంగ, యువ, దిల్సే వీటన్నింటికీ కూడా సుజాత రంగరాజన్ గారు, మణిరత్నం గారు కలిసి పనిచేశారు.
హ్మ్. ప్రస్తుతం మణిరత్నం గారి మూవీస్‌కి కూడా చాలా వరకు అనుకున్నంత గుర్తింపు రావట్లేదు. అంటే అఫ్‌కోర్స్ shankar గారితో కంపేర్ చేస్తే ఈయన కాస్త తగ్గించారు మూవీస్ తీయడం. ఆహ్, కాకపోతే ఏంటంటే అప్పుడు మణిరత్నం గారు, ఇప్పుడు మణిరత్నం గారు అంటే నాకైతే 'సఖి' అనేది నా ఫేవరెట్ మూవీ అప్పట్లో. సో ఆహ్, బొ చాలా మూవీస్ ఒక 'బొంబాయి' కానివ్వండి, ఒక 'సఖి' కానివ్వండి, ఇలాంటి మూవీస్ చూసిన నేను రీసెంట్ టైమ్స్‌లో ఒక మూవీ నేనైతే పేరైతే రివీల్ చేయను. బట్ చూసినప్పుడు అదే డైరెక్టర్ కదా ఈ మూవీ తీసింది. అసలు దానికి దీనికి సంబంధం లేదేంటి అనిపించింది.
There you are. నేను అనేది ఏంటంటే బ్యాక్ టు బేసిక్స్ అని మళ్ళీ నేను చెప్తా. ఎందుకు బ్యాక్ టు బేసిక్స్ అని అన్నానంటే, ఈ సుజాత రంగరాజన్ గారి దగ్గరికి వీళ్ళు వెళ్ళినప్పుడు సుజాత రంగరాజన్ గారు కథ శాంతం విని ఫలానా పాత్ర ఎందుకు అట్లా ప్రవర్తిస్తుంది, లేకపోతే నువ్వు ఎందుకు ఈ పాత్రను ఇట్లా నువ్వు రాసుకున్నావు, ఈ పాత్ర ఇట్లా ప్రవర్తించకపోతే బాగుంటుందేమో అని చెప్పి ఆయన వీళ్ళని వార్న్ చేసేటటువంటి క్రమంలో ఏంటంటే అద్భుతమైనటువంటి పాత్రలు, అద్భుతమైనటువంటి సన్నివేశాలు కొత్తగా పుట్టుకొచ్చాయన్నమాట.
హ్మ్. కానీ ఇండస్ట్రీలో రైటర్స్‌కి ఇంత ఇంపార్టెన్స్ ఎప్పటి నుంచి ఉంది సార్?
ఖచ్చితంగా మొదటి నుంచి ఉంది, తొలినాళ్ల నుంచి ఉంది. పింగళ నాగేంద్రరావు గారి రోజుల నుంచి, సముద్రాల గారి రోజుల నుంచి, సదాశివ బ్రహ్మం గారి రోజుల నుంచి కూడా ఉంది. వీళ్ళందరూ చాలా గొప్ప గొప్ప కథా వస్తువులు, అద్భుతమైన మాటలు రాసినారు, అద్భుతమైనటువంటి స్క్రీన్ ప్లేలు అందించారు. No doubt at all. These are all very.
ఇప్పుడున్న రైటర్స్ చాలా మంది కూడా కంప్లెయింట్ ఏం చేస్తున్నారు అంటే లిరిక్ రైటర్స్ కానివ్వండి, డైలాగ్ రైటర్స్ కానివ్వండి, స్క్రీన్ ప్లే కానివ్వండి, ఏమంటున్నారంటే ఆహ్, డైరెక్టర్‌కున్న వాల్యూ మేము ఎంత చేసినా కానీ బ్యాక్‌గ్రౌండ్‌లో మాకు ఉండట్లేదు అని చెప్పేసి చాలా మంది కంప్లెయింట్ ఉంది.
ఇక్కడ మీకు నేను నలుగురు దర్శకుల పేర్లు చెప్తా.
హ్మ్.
కె రాఘవేంద్రరావు గారు, ఏ కోదండరామిరెడ్డి గారు, రవిరాజా పినిశెట్టి గారు, బి గోపాల్ గారు.
హ్మ్. హ్మ్.
వీళ్ళు నలుగురు ఎప్పుడు కథలు రాయాల, వీళ్ళు నలుగురు ఎప్పుడు మాటలు రాయాల.
హ్మ్.
మీకు అర్థమవుతుందా? వీళ్ళు నలుగురు గొప్ప రచయితలు, మంచి రచయితలు, అద్భుతమైన రచయితలు. ఎవరున్నారు, వాళ్ళు ఏమి రాస్తారు, రాసిన దాన్ని వాళ్ళు రాసిన దానికంటే గొప్పగా మేము ఎలా తెర మీద తీసుకురావాలని చెప్పి అద్భుతమైన సినిమాలు తెలుగు సినిమా చరిత్రలో నిలిచిపోయేటటువంటి వ్యాపారాత్మక చిత్రాలు ఇచ్చినటువంటి దర్శకులు వీళ్ళు.
అంటే మీరన్నట్లుగా, మీరన్నట్లుగా పరుచూరి బ్రదర్స్ లాంటి హ్మ్.
ఒక ఒక తరంలో ఈ నలుగురు దర్శకులు మనం మాట్లాడుకుంటే వీళ్ళు మరీ ముఖ్యంగా రాఘవేంద్రరావు గారు వందకు పైగా, కోదండరామిరెడ్డి గారు తొంభై సినిమాలకు దగ్గర దగ్గరగా సినిమాలు డైరెక్ట్ చేసినటువంటి డైరెక్టర్స్ అన్నమాట.
హ్మ్. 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 హ్మ్.
మీకు నేను చెప్తున్నది అర్థమవుతుంది కదా?
అర్థమవుతుంది.
ఇక్కడ మనం కొంచెం పక్కదారిలోకి వెళ్ళినప్పటికీ నేను మొన్న ఒక సినిమా చూస్తున్నాను. ఒక సినిమా చూస్తూ ఆ సినిమాకి యండమూరి వీరేంద్రనాథ్ గారి నవల, ఆ సినిమా చూస్తున్నాను నేను. సినిమా చూస్తూ కొడుకు తల్లి జైల్లో ఉంది, తన తల్లి జైల్లో ఉందని కొడుకు మొట్టమొదటిసారి తెలిసింది. తెలిసిన తర్వాత అంటే ఆవిడే తన తల్లి జైల్లో ఉందని తెలిసింది. జైలుకి వెళ్ళాడు, తల్లిని చూడటానికి, కలుసుకోవడానికి వెళ్ళాడు.
రిక్షావాడు ఓకే.
కాదు చెప్తాను, తల్లిని కలుసుకోవడానికి కొడుకు వెళ్ళాడు. కొడుకు వెళ్ళిన తర్వాత తల్లి కొడుకుని చూసి పరుగు పరుగున, కొడుకుని తెలుసు, పరుగు పరుగున వచ్చింది. వచ్చిన తర్వాత ఇద్దరు అద్భుతమైన ఎక్స్ప్రెషన్స్ ఇస్తారు, నో డైలాగ్స్. ఎక్స్ప్రెషన్స్ ఇచ్చి తల్లి ఏమంటుందంటే ఇలా ఇలా అని ఇలా అంటుంది, అంతే. ఇంతప్పుడు చూశాను, ఇంత వాడి అయ్యావు అని. దీనికి ఎవరూ ఊహించినంత అత్యద్భుతమైనటువంటి బీజిఎం ఇళయరాజా గారు వేస్తారు. ఆ సినిమా చూస్తూ నేను డైరెక్టర్కి ఫోన్ చేశాను, కాదు సార్, సీన్ ఫస్ట్ టైం తల్లి కొడుకు కలుసుకున్నప్పుడు రైటర్ చాలా ఎక్కువ డైలాగులు రాసుండొచ్చు నేను అనుకోవటం, నాకు తెలిసి ఈ క్రెడిట్ మీకే ఇస్తాను నేను. లో లోక్ సింగ్ గారు కెమెరామెన్. ఏం జరిగింది సార్ అసలు అంటే నాలుగు పేజీలు డైలాగులు, రైటర్ పేరు ఇక్కడ వద్దు, నాలుగు పేజీలు డైలాగులు రాశాడు రైటరు. లొకేషన్కి వచ్చేసిన తర్వాత హీరో ఎవరు, తల్లి క్యారెక్టర్ ఎవరు, తల్లి ఎవరు, అన్నపూర్ణమ్మ గారు. హీరో ఎవరో తెలుసా, కొడుకు పాత్ర కమల్ హాసన్ గారు, ఒకరాధా ఇద్దరు కృష్ణులు.
ఓకే.
చూసి కోదండరామిరెడ్డి గారు అనుకున్నారు, ఇప్పుడు కమల్ హాసన్ గారు అన్నపూర్ణమ్మ గారు నాలుగు పేజీలు డైలాగులు చెప్తూ ఏడ్చుకోవాలి ఇప్పుడు అని పరా పరా పెన్ను తీసుకుని కొట్టేసాను డైలాగులు మొత్తం. కొట్టేసి ఆలోచించి ఏం చేయాలని ఆలోచించి ఇంతే ఇలా తీస్తే బాగుంటుంది, దీనికి ఇళయరాజా గారి దగ్గర ఒక బ్రహ్మాండమైన బీజిఎం చేయించుకుందాం తీశాను నేను అన్నారు. రైటరు రాసేసిన పేజీలకు పేజీలు రాసేసిన డైరెక్టర్ ఏంటంటే సెట్కి వచ్చిన తర్వాత ఆర్టిస్టులు ఎవరు, వాళ్ళ చేత ఏం తీసుకోవాలి, ఏం చెప్పించాలి, ఏం చెప్పించకూడదు, అంటే ఆన్ పేపర్ ఏముండాలి ఏముండకూడదు, అక్కడ స్పాట్లో డెసిషన్ తీసుకోవాలండి. ఇప్పుడు మన shankar గారు ఏం చెప్పారు, చాలా బాధపడుతున్నాను, ఐదు గంటల సినిమా తీశాను. ఎవరు తీయమన్నారు ఐదు గంటల సినిమా, ఆరు గంటల సినిమా? మీరు మాట్లాడితే నేను కేవీ రెడ్డి గారి గురించి మాట్లాడుతున్నానని అనుకోకపోతే శ్వేత గారు స్టాప్ వాచ్ అని చెప్పి పెట్టుకొని కేవీ రెడ్డి గారు, డివి నరసరాజు గారు వీళ్ళంతా స్టాప్ వాచ్ అంటారు. సీన్ చదివేవారు. సీన్ చదువుతూ హీరో హీరోయిన్ని క్రేగంట చూశాడు, హీరోయిన్ కూడా హీరోయిన్ని క్రేగంట చూసింది, ఇద్దరి పెదవులు విడివడినట్టు విచ్చుకున్నాయి. ఆ తర్వాత వారిరువురి చిరుదరహాసాలు ఆ మందహాసాలు సెలయేళ్లలాగా అని సీన్ రాసుకున్నారనుకోండి, వీళ్ళు బ్రెయిన్లో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఊహించుకుని ఈ సీన్ ఎంతసేపు వస్తుందో టైం నోట్ చేసేవారంట స్టాప్ వాచ్తో.
ఓ
this is K V Reddy గారి స్కూల్. స్టాప్ వాచ్తో నోట్ చేసి ఎన్ని వేల అడుగులు వస్తుంది, ఎంత ఫుటేజ్ అంటే ఎంత ఫుటేజ్ అవసరం అవుతుంది, ఎన్ని క్యాన్ల ఫిలిం అవసరం అవుతుంది, ఎక్స్ట్రాగా వేస్టేజ్కి ఎన్ని క్యాన్స్ పెట్టుకోవాలని చెప్పి చాలా క్యాలిక్యులేటెడ్గా వాళ్ళు స్క్రిప్ట్ తయారు చేసుకుని ఆ తర్వాత షూటింగ్కి వెళ్ళేవాళ్ళు. మరి ఆ రోజులు కదా సార్, ఇప్పుడు డిజిటల్స్ కదా సార్. ఏ రోజైనా మీకు ప్రొడక్షన్ కాస్ట్, ప్రొడక్షన్ వాల్యూస్ అనేవి మీకు నిర్మాణ విలువలు అంటారు. మీకు అక్కడ ఒక వంద మందో నూట యాభై మందో రెండు వందల మంది ఆర్టిస్టులు ఉంటే వాళ్ళ భోజనాలకు కానీ వాళ్ళ వనరులు కానీ వసతులు కానీ, ఈవేళ మీరు షూటింగ్కి వెళ్ళండి, మీరు అవుట్డోర్ షూటింగ్కి వెళ్ళండి, మీరు అవుట్డోర్ అంటే ఆర్ఎఫ్సి కావచ్చు, లేకపోతే షేక్పేట కావచ్చు, గండిపేట కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఎకరాలకు ఎకరాలు ఉన్నటువంటి చోట మీకు పదుల సంఖ్యలో క్యారావెన్లు కనిపిస్తాయి. ఇంకెక్కడో షూటింగ్కి సంబంధించిన సెట్లు కానీ గుడారాలు కానీ ఇవన్నీ కూడా మీకు ఎట్లా ఉంటుందంటే ఏం జరుగుతుందో ఎప్పుడు జరుగుతుందో అసలు రోజుకి ఎన్ని షాట్స్ తీస్తారో ఎవరికీ తెలియనటువంటి పరిస్థితుల్లో వాళ్ళ షూటింగ్ జరుగుతుంది. It's very clear. అట్లా నేను ఐదు గంటలు సినిమా తీశాను, కీలకమైనటువంటి సన్నివేశాలు, కథకు చాలా అవసరమైనటువంటి సన్నివేశాలన్నీ సినిమాలో నుంచి నేను తొలగించాల్సి వచ్చింది కాబట్టి నాకు చాలా బాధగా ఉంది. అందుకని మీ సినిమా అనుకున్న స్థాయిలో మీకు నచ్చకపోయి ఉండవచ్చు. ఇటువంటివన్నీ మొన్న shankar గారు మాట్లాడారు, మనం చూసాం. shankar గారు చే shankar గారు గేమ్ చేంజర్ దగ్గరకు వస్తే మనం సుజాత రంగరాజన్ గారి దగ్గర మొదలు పెట్టాం, విత్ సుజాత వితౌట్ సుజాత.
అసలు ఇప్పుడు ఇదే కదా హాట్ టాపిక్. మూడు సినిమాలు రిలీజ్
ఇప్పుడు ఒకే ఒక్కడులో ఉన్నటువంటి ఆ ఏదైతే ఉందో వన్ డే సీఎం, దాని ఆ దానిలో నుంచి ఆ ఫ్లేవర్లో నుంచి ఆయన ఈ కథ రాసుకోవటం. ఈ కథ కార్తీక్ సుబ్బరాజు ఇచ్చాడు, జిగర్దాండ డబుల్ ఎక్స్ మన పేట మన కార్తీక్ సుబ్బరాజు అతను ఇచ్చాడు కథ. కథ ఇచ్చిన తర్వాత ఈయన ఏం చేశారు, ఈ కథలో మీకు ఈ కథలో ఉన్నటువంటి ఇబ్బంది ఏంటంటే హీరోకు ఒక లక్ష్యం లేదండి, రామనందానికి ఒక లక్ష్యం లేదు. హీరోయిన్ కోసం ఐఏఎస్ అవ్వాలనుకుంటాడు, ఐపీఎస్ అవుతాడు, ఆరు మార్కుల్లో తక్కువ వచ్చి ఐపీఎస్కి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత మళ్ళీ హీరోయిన్ కోసం మళ్ళీ ఆయన ఎగ్జామ్ రాసి మళ్ళీ ఐఏఎస్ అవుతాడు. ఐఏఎస్ అయిపోయిన తర్వాత ఆ తర్వాత అనుకోకుండా సీఎం అవుతాడు. అనుకోకుండా సీఎం అయిన వ్యక్తి లేదు లేదు నేను మళ్ళీ ఐఏఎస్ అవ్వాలనుకుంటున్నాను అని మళ్ళీ వెనక్కి వెళ్తాడు. మళ్ళీ అక్కడి నుంచి ఏం చేస్తాడు, ఎలక్షన్ కమిషనర్ అవుతాడు. ఎలక్షన్ కమిషనర్ దగ్గర నుంచి మళ్ళీ మళ్ళీ రాజకీయాల్లోకి వచ్చి మళ్ళీ సీఎం అవుతాడు. మీకు ఇంత కన్ఫ్యూజన్. ఇదేంటంటే ఆ ఒకే ఒక్కడు వన్ డే సీఎం క్యారెక్టర్ని దేనికి తీసుకెళ్ళి ఎలక్షన్ కమిషనర్ అంటే ఎవరు, టిఎన్ శేషన్, తిరునెల్లై నారాయణ అయ్యర్ శేషన్. విన్నారా పేరు మీరు? పంతొమ్మిది వందల తొంభై డిసెంబర్లో మొదలు పెడితే పంతొమ్మిది వందల తొంభై ఆరు డిసెంబర్ పదకొండు వరకు కూడా chief election commissioner of India గా వ్యవహరించినటువంటి తిరునెల్లై నారాయణ అయ్యర్ శేషన్ గారు, టిఎన్ శేషన్ గారి పాత్రని, ఆయన యొక్క వ్యక్తిత్వాన్ని ఆధారం చేసుకుని ఆ ఒక్క వ్యక్తిత్వాన్ని, ఆ ఒక్క వ్యక్తి తాలూకు జీవితంలోని సంఘటనల్ని తీసుకునే గొప్ప కథ అవుతుంది. ఎందుకంటే అసలు సామాన్యుడికి కూడా, నాకు బాగా గుర్తు, నైన్టీన్ నైన్టీ ఫోర్ ఎలక్షన్స్ నేను చేశాను. ఆ ఎలక్షన్లో నేను పార్టిసిపేట్ చేశాను. ఆ ఎలక్షన్కి సంబంధించి టిఎన్ శేషన్ గారి పేరు అప్పటికి నైంటీలో ఆయన తీసేసుకున్నారు, ఛార్జ్ తీసుకుంటే నైంటీ ఫోర్ పీక్స్ అనమాట. అంటే ఒక అభ్యర్థి తాలూకు ఖర్చు ఇంత దాటకూడదు, ఈ లిమిట్ దాటితే అసలు అభ్యర్థి ఎన్నికల్లో పోటీ చేయడానికి అనర్హుడు అనేటటువంటిది కూడా తీసుకొచ్చాడు ఆయన. సంస్కరణలు ప్రవేశపెట్టాడు ఆయన. ప్రవేశపెట్టి అసలు కేంద్ర ప్రభుత్వం గడగడ వణికిపోయింది ఆయన ప్రవేశపెట్టిన సంస్కరణలకి. ఈ టైం నుంచి ఈ టైం వరకే మీరు ప్రచారం చేసుకోవాలి, ఆ టైం దాటితే కూడా మీ మీద వేటు పడుతుంది, మీరు అనర్హులు. ఇట్లాంటి సంస్కరణలని తీసుకొచ్చేటప్పటికి అసలు ఎవరు అప్పటిదాకా ఎన్నికల ప్రక్రియ కావచ్చు, రాజకీయ నాయకుల అవకతవకలు కావచ్చు, అస్తవ్యస్తంగా జరుగుతున్నదంతా ఒక సిస్టమాటిక్ సిస్టంలోకి తీసుకొచ్చినటువంటి వ్యక్తి టిఎన్ శేషన్ గారు. ఒక దశలో కేంద్ర ప్రభుత్వం ఆయన అధికారాల్ని తగ్గిస్తూ ఆయన ఆయనకి జాయింట్ కమిషనర్గా గిల్లు గారిని, జీవిజి కృష్ణమూర్తి గారిని వాళ్ళిద్దరిని వేసింది. వేసినా కూడా ఆయన అనుకున్నది అనుకున్నట్టు చేశారు శేషన్ గారు. ఇట్లా శేషన్ గారి జీవితంలోని సంఘటనల్ని సమాహారంగా చేసుకున్న గొప్ప కథ అయ్యేది. ఇక్కడ ఏమైపోయింది, మళ్ళీ ఫ్లాష్ బ్యాక్ తీసుకొచ్చారు ఇందులోకి. ఫ్లాష్ బ్యాక్ తీసుకొచ్చి ఫ్లాష్ బ్యాక్లో నేను ఆ ఫ్లాష్ బ్యాక్కి కనెక్ట్ అయ్యి ఎక్కడ కనెక్ట్ అయ్యంటే తప్పెట గుళ్ళు అనేది మన శ్రీకాకుళంలో మనకి సంప్రదాయబద్ధమైనటువంటి నృత్యం, ఆ నృత్యం తీసుకొచ్చారు అంజలి గారి పాత్ర ద్వారా. అక్కడ నేను కనెక్ట్ అయ్యా, ఇదేదో సాయిల్కి ఒక స్మాల్ టౌన్కి ఒక ఏరియాకి సంబంధించినటువంటి ఒక కథను ఏదో చెప్పబోతున్నారు అట్లీస్ట్ సెకండ్ హాఫ్లో నేను అనుకుంటున్నాను. అక్కడ అక్కడ ఎంత అసంబద్ధంగా ఉంటాయంటే అండి శ్వేత గారి సన్నివేశాలు, ఆయనకి నత్తి పెట్టారు. నత్తి పెట్టిన తర్వాత మాట్లాడటానికి ఒక క్యారెక్టర్ కావాలి కాబట్టి, ఒక పర్సన్ కావాలి కాబట్టి శ్రీకాంత్ గారిని తీసుకొస్తారు. తర్వాత చాలా మంది కంప్లైంట్ అంటే ఆవిడ మెడ ఎందుకు వంకరగా ఉంటుందంటే ఆయన చంపేసేటప్పుడు ఆవిడ మెడ చూడలేక, భర్తను చంపేస్తుంటే చూడలేక హఠాత్ పరిణామానికి ఆవిడ తిరిగితే ఆవిడ మెడ వంకర పోతుంది అనమాట. అది కూడా రిజిస్టర్ అవ్వట్లేదు థియేటర్లో ఆడియన్స్ కి. ఆవిడకి అందుకు ఆవిడ మెడ వంకర పోయిందన్నది రిజిస్టర్ అవ్వట్లేదు.
అవును.
మీకు ఆ సన్నివేశం చూస్తుంటే నేను అసలు ఇప్పుడు రామ్ చరణ్ గారిని ఎవరు మన శ్రీకాంత్ గారు, సముద్రఖని గారు వచ్చి ఆయన అంతమంది ఇస్తున్నారు, అదే రాజీవ్ కనకాల వీళ్ళు వచ్చి అంతమంది ఇస్తున్న సన్నివేశంలో ఆ సన్నివేశం చూస్తుంటే నాకు విజయ్ ఆంటోనీ సినిమా యమన్ గుర్తు వస్తుంది. యమన్లో విజయ్ ఆంటోనీ ఫాదర్ అనమాట, ఇంకొక విజయ్ ఆంటోనీ కొడుకు. ఫస్ట్ విజయ్ ఆంటోనీని సేమ్ పక్కన ఉన్న వాళ్ళే చంపుతారు. ఇతను చాలా ఇతను నిజాయితీ తట్టుకోలేకపోతున్నాం, ఇతని నిబద్ధత తట్టుకోలే, యాజ్ it is scene అండి. ఇక్కడ మరీ ఎలా ఉంటుందంటేనండి గేమ్ చేంజర్లో తన తండ్రిని చంపిన వాడు హీరో శ్రీ శ్రీకాంత్. ఆ శ్రీకాంత్కి తలకొరువు పెట్టిస్తాడు. ఇక్కడ ఎవరు తెలియకుండా పెడతాడు, తలకొరువు పెట్టేటటువంటి పరిస్థితులు వస్తాయి. ఏది shankar డైరెక్టర్. ఇది ఎట్లా ఉంటుందంటే మీరు రోబో అదే టూ పాయింట్ ఓ చూశారు కదా, టూ పాయింట్ ఓలో మీకు ఈ సైంటిస్టు అక్షయ్ కుమార్ పాత్ర, ఆ పాత్ర మీద ప్రేక్షకులకు సానుభూతి వస్తుంది. ఎందుకు సెల్ ఫోన్ రేడియేషన్ వల్ల ఇట్లాగా ప్రకృతి అసమతుల్యత జరుగుతోంది, పక్షులు ఇట్లాగా వాటి గమనాన్ని అవి కోల్పోతే ప్రకృతి ఎంత విలయతాండవం సంభవిస్తుందంటే ఆ పాత్రకి ప్రేక్షకులకి ఒక బంధం ఏర్పడిన తర్వాత రజనీకాంత్ గారు వచ్చి ఆ పాత్రతో పోరాడుతూ ఉంటాడు అనమాట. అక్కడ మనం డిస్కనెక్ట్ అయిపోతాం ఆడియన్స్.
అవును, అయ్యో అని చెప్పేసి అనిపిస్తుంది.
మీకు అర్థమైంది కదా, భారతీయ టూలో కూడా ఏంటి, సిద్ధార్థ్ అండ్ ఫ్రెండ్స్ ఎక్కడో విదేశాల్లో ఉన్నటువంటి భారతీయుడిని ఆ మీరు ఇక్కడికి రావాలి, మీరు ఇక్కడికి రావాలి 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 అని చెప్పి ఆయన ఇక్కడికి తీసుకొచ్చేసిన తర్వాత వీళ్ళే ఆ తర్వాత సెకండ్ హాఫ్ లైన్ మీద తిరగబడతారు. నీ వల్ల ఇలా అయిపోయింది, మా అమ్మ చచ్చిపోయింది, మా నాన్న నేను పట్టించేసాను, నాకు మీరు అవసరం లేదు ఇలా అంటే అక్కడ కార్యసాఫల్యత ఇట్లా కొన్ని ఉంటాయండి. కొన్ని మీకు కథాధర్మము, కథా ప్రయోజనం ఇట్లా కొన్ని ఉంటాయన్నమాట. ఇవన్నీ దెబ్బతింటాయన్నమాట. దెబ్బతిన్నప్పుడు ప్రేక్షకులు చాలా అసహనానికి గురవుతారు. అటువంటి అసహనానికి వరుసగా shankar గారు గురి చేశారు ప్రేక్షకుల్ని. దాంట్లో గేమ్ చేంజర్ పరాకాష్ట, పరాకాష్ఠకి తీసుకెళ్ళి తీసుకెళ్ళిపోయారు గేమ్ చేంజర్. అంటే ఇక్కడ మిమ్మల్ని వార్న్ చేసేటటువంటి ఒక పర్సనాలిటీ లేకపోతే, ఒక పెద్ద ఆయన లేకపోతే, ఒక పెద్ద మేధస్సు లేకపోతే మీకు ఇటువంటి అవుట్పుట్స్ వస్తాయి. shankar గారు గొప్ప డైరెక్టర్ కాదా, ఆయన అప్డేట్ కాడా, అప్గ్రేడ్ కాడా, అద్భుతమైనటువంటి ఆవిష్కారాలు ఆయన వల్ల సాధ్యం కాదా అంటే ఖచ్చితంగా సాధ్యం అవుతాయి, సందేహమే లేదు. కాకపోతే ఇప్పుడు ఆయనకు ఒక గొప్ప కథ కావాలి.
అంటే అంతా బాగుంది సార్, చాలా అద్భుతంగా వివరించారు. నాకు మీరు మాట్లాడినంత సేపు నేను క్వశ్చన్ కూడా వేయలేకపోయాను మీకు, ఎందుకంటే నేను వెళ్ళిపోయాను అనమాట అక్కడికి. మీరు చెప్తుంటే నేను ఆ సీన్లో తిరుగుతున్నా వెళ్ళి, లైక్ మాకు తెలియని విషయాలని మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. కానీ ఒక డైరెక్టర్కి కథలకి కొదవేంటి
అంటే ఇది కూడా చాలా మంచి ప్రశ్న అండి. కథలకి కొదవ కాదు, కొరత కాదండి. ఇక్కడ ఏమైపోతా ఉందంటే ఒక మెజర్మెంట్స్లోకి వెళ్ళిపోయారు. జెంటిల్ మ్యాన్ వచ్చేటప్పటికి ఏంటి, మెజర్మెంట్స్ లేవు మీకు, ఏది కొలతలు కొలమానాలు లేవు. ఎందుకు ఆ కథ ఆయన రజనీకాంత్ గారి దగ్గరికి, కమల్ హాసన్ గారి దగ్గరికి, వీళ్ళందరి దగ్గరికి తిరిగారు ఆయన. వాళ్ళు కాదు కాదు కాదు, కమల్ హాసన్ గారు చెయ్యాలి కాదన్న తర్వాత యాక్షన్ కింగ్ దగ్గరకు వచ్చింది. అప్పుడు ఏంటంటే ఆ కథను వాళ్ళు అనుకున్నది అనుకున్నట్టు తీసేటటువంటి ఒక పరిస్థితి. ప్రేమికుడు అసలు ప్రభుదేవా గారు అప్పటికి కొరియోగ్రాఫరే, ఆయనని హీరో చేసి అనుకున్న కథను అనుకున్నంత కంటే గొప్పగా తీసుకొచ్చారు. భారతీయుడు టూ వచ్చేటప్పటికంటే మీరు వాళ్ళకి మీరు భారతీయుడు వన్, భారతీయుడు టూ మీరు వెంట వెంటనే చూస్తే ఏంటంటే కళ్ళు మూసుకుంటే భారతీయుడు వన్లో మీకు భారత జాతీయోద్యమము అనేది మీ మీకు ఆ కథలో ఉన్నటువంటి మెయిన్ సోల్ అన్నమాట. టోటల్ సోల్ ఏది స్వాతంత్ర సంగ్రామం ఏదైతే ఉందో అది టోటల్ సోల్. మీకు ఈ సోల్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆ సోల్ లేకుండా మీరు చెయ్యాలనుకునేటప్పటికి ఏమవుతుందంటే గాలి పోగేసి తీసినట్టు ఉంటుందన్నమాట. ఇప్పుడు మీరు ఎయిటీస్లోనో ఎర్లీ నైంటీస్లోనో వచ్చినటువంటి ఒక సినిమాలా కనపడుతుంది గేమ్ చేంజర్. తండ్రి తండ్రి ఒక ప్రాంతంలో ఆయన ఒక రాజకీయ పార్టీ నెలకొల్పాడు. రాజకీయ పార్టీ నెలకొల్పిన ఆయన నిబద్ధతను తట్టుకోలేక ఆయన అంతమొందించారు. ఆయన కొడుకు ఆయన కొడుకు తర్వాత వచ్చేసి ఆయన ధర్మ పరిరక్షణ. మీకు ఇది ఇదంతా ఎలా ఉంటుందంటే దీనిని మీరు ఇంకేదో కొత్తగా ఇంకేదో గొప్పగా చెప్పచ్చు. ఇందాక మనం అనుకున్న టిఎన్ శేషన్ గారి జీవితంలోని చాలా సంఘటనలు బేస్ చేసుకుని కూడా చెప్పచ్చు ఇదే కథని ఇంకొక రకంగా. మీకు మనం వెలుపలికి వచ్చిన తర్వాత మీకు ఎంతసేపటికి ఎస్జే సూర్య గారి పెర్ఫార్మెన్స్ గుర్తుంటుంది మనకు. బయటకు వచ్చిన తర్వాత ఆయన వాయిస్, ఆయన పెర్ఫార్మెన్స్ అవే గుర్తు వస్తున్నాయి అనమాట. అంటే ఒక పాత్రనే బాగా రాసుకున్నారా లేకపోతే మిగతా పాత్రలకి ఇప్పుడు సునీల్ గారి పాత్ర ఉందండి. ఇప్పుడు ఏ అంజలి అంజలి గారికి అయితే ఆవిడకి అనుకోకుండా వచ్చినటువంటి ఆ వైకల్యాన్ని సునీల్ గారి పాత్రకి ఆయన బై బర్త్ నేను ఇలాగే ఉన్నానని చెప్పి ఆ వైకల్యంతో కామెడీ చేయించేటటువంటి ప్రయత్నం చేశారు. ఎప్పుడూ అండి వైకల్యం ఉన్నటువంటి వాళ్ళ చేత కామెడీ చేయించడం కానీ ఆ బాడీ షేమింగ్ కానీ చేయకూడదండి, అది మహాపాపం. అది అంటే తెలిసి చేశారా మీరు తెలియకుండా చేశారా అన్నది కామెడీ చేయిస్తున్నారు. వైకల్యం అనేది ఆ వైకల్యం అనుభవిస్తున్న వాళ్ళకి ఆ వైకల్యం తాలూకు యొక్క వేదన అర్థం అవుతుంది.
అవును, అది చూసేవాళ్ళు ఫీల్ అయ్యే ఛాన్స్
ఖచ్చితంగా చాలా బాధపడతారు కదా. అంటే అంటే మీరు ఆ స్పృహ కోల్పోయారు, మీరు ఆ స్పృహ ఏదైతే ఉందో ఆ స్పృహ కోల్పోయారు మీరు. ఆ కోల్పోయిన తర్వాత ఆ కోల్పోయినటువంటి క్రమంలో ఇటువంటి అవుట్పుట్స్ వస్తాయన్నమాట. అది శ్వేత గారు.
ఫైనల్ గా ఇప్పుడు మీరు చెప్పింది అయితే చాలా బాగుంది. కాకపోతే ఏంటంటే సార్, నాకు ఇక్కడ ఒక చిన్న ప్రాబ్లం ఏంటి అంటే గేమ్ చేంజర్ అనే మూవీ మీద చాలా మంది మెగా అభిమానులు కానివ్వండి ఎవరైనా కానీ బోల్డ్ అండ్ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు. ఫైనల్ గా shankar గారు మొన్న మాట్లాడినప్పుడు అనుకున్నంత ఆయన కూడా యాక్సెప్ట్ చేశారు కొన్ని కొన్ని నిజాల్ని. బట్ యాజ్ ఏ మెగా ఫ్యామిలీకి బాగా చేరువలో ఉన్న మీరు చెప్పండి, అసలు after game changer Ram Charan గారి స్పందన ఏంటి?
అంటే స్పందన అనేది ఏం లేదు. ఇప్పుడు రామ్ చరణ్ గారు చాలా బాగా పెర్ఫామ్ చేశారు. మోర్ దాన్ మెథడ్ యాక్టింగ్ అంటారు.
ఎస్, shankar గారే కొన్ని కొన్ని సీన్స్ కి చూసి
మోర్ దాన్ మెథడ్ యాక్టింగ్ అంటారు. చరణ్ పెర్ఫార్మెన్స్ is fabulous. అందులో ఎక్కడ ఆ విషయంలో ఎక్కడ కొరత లేదు. ఏది చూస్తున్నటువంటి వాళ్ళకి అంటే ఆ ప్రయత్నం ఏదైతే ఉందో రామ్ చరణ్ ఆ పాత్రని సొంతం చేసుకుని అతను ఇచ్చినటువంటి ఆ పెర్ఫార్మెన్స్ అవుట్పుట్ ఏదైతే ఉందో అది ఆ ప్రయత్నం వృధా అయింది. ఆ ప్రయత్నం వృధా అయిపోయింది. అంటే ఇన్ని సంవత్సరాలు
కష్టం వెనకాల ఎంతున్నా కానీ ఆ కష్టానికి తగ్గ ఫలితం బయటికి రాలేదు,
బయటికి రాలేదు. ఇప్పుడు ఆరెంజ్ ఉందండి, ఆరెంజ్ అప్పటికి చాలా అడ్వాన్స్డ్ మూవీ.
ఇప్పుడు
రామ్ రామ్ పాత్ర అప్పుడు ఆ సినిమా చూసి ఆ పెర్ఫార్మెన్స్ చూసి నేను చాలా ఎంజాయ్ చేశాను సినిమాని, ఎందుకంటే అద్భుతమైన పెర్ఫార్మెన్స్. అరే ఇలాంటి ఒక ప్రయత్నం అబ్బాయి అసలు ఇదవుతోంది, ప్రేక్షకులకి ఇది రీచ్ కావట్లేదు, ఇంత మంచి క్యారెక్టర్ భాస్కర్ గారు అద్భుతంగా రాసుకున్నారు.
అసలు నిజంగా ఆ క్యారెక్టర్ ఇప్పుడు అంటే అంత ప్రాక్టికల్ గా ఉండడం ఇప్పుడు జనరేషన్ కి చాలా పాసిబుల్ అయింది కదా. మన రీ రిలీజ్ టైంలో బాగా ఎంజాయ్ చేశారు పీపుల్ దాన్ని.
ఇక్కడ సుజాత రంగరాజన్ గారి గురించి నాకు చాలా విలువైన విషయాలు తెలియజేసింది ఏంటంటే, సుజాత రంగరాజన్ గారి దగ్గరకు వెళ్ళి శిష్యరికం చేసి ఆయన దగ్గర నుంచి ఆ తర్వాత వెలుపలకు వచ్చి భాగ్యరాజా గారి దగ్గర శిష్యరికం చేసి ఆ తర్వాత తెలుగులో వరుసగా అద్భుతమైన సినిమాలకి రచన చేసినటువంటి చిన్ని కృష్ణ గారు చెప్పారు నాకు సుజాత రంగరాజన్ గారి విషయాలన్నీ. చిన్ని కృష్ణ గారు మనకు తెలుగులో, తమిళంలో పడయప్ప రజనీకాంత్ గారితో, తెలుగుకు వచ్చేటప్పటికి నరసింహనాయుడు, ఇంద్ర, గంగోత్రి ఇట్లా వరుసగా మూడు తెలుగు సినిమా చరిత్రలో దేదీప్యమానమైనటువంటి ఘన విజయాలను అందించినటువంటి రచయిత చిన్ని కృష్ణ గారు. ఆయన సుజాత రంగరాజన్ గారి గురించి ఆయన చెప్పినటువంటి విలువైన విషయాలు తెలుసుకున్నాం. ఆ తర్వాత మనకు ఎట్లాగూ బోలెడంత గూగుల్లోను యూట్యూబ్లోను వారికి సంబంధించిన సమాచారం దొరుకుతుంది. దొరికినప్పుడు ఏమవుతుందంటే ఇటువంటి ఒక గొప్ప రచయిత ఉన్నప్పుడు గొప్ప కథా వస్తువులు వస్తే ఆయన పరమపదించిన వెంటనే అసలు ఇంక అక్కడి నుంచి ఏమీ రావటం లేదంటే పద్నాలుగు సంవత్సరాలు అయింది ఆయన పరమపదించి. ఆఫ్టర్ రోబో ఇప్పటిదాకా shankar గారు ఒక హిట్ ఇవ్వలేకపోయారంటే పద్నాలుగేళ్లలో
బ్లాక్ బస్టర్ అనేది పక్కన పెడదాం,
హిట్ ఇవ్వలేదంటే చాలా మనకి అర్థమైపోతుంది కదా, రచయిత గొప్పవాడా దర్శకుడు గొప్పవాడా అని చెప్పేసి మనకి ఇక్కడే అర్థమవుతుంది.
చాలా బాగుంది సార్. అంటే మాకు తెలియని విషయాల్ని చాలా క్లియర్ గా వివరించారు. ఇండస్ట్రీకి మీలాంటి వాళ్ళు నిజంగా చాలా అవసరం.
అయ్యో లేదండి, చాలా మంది గొప్పవాళ్ళు ఉన్నారు.
ఎందుకంటే గొప్ప వాళ్ళు ఉన్నారు. గొప్ప వాళ్ళల్లో డెఫినెట్ గా మీరు కూడా గొప్పవారే. ఎందుకంటే ఎన్నో తెలియని పీపుల్ ఏంటంటే వెనకాలండి ఏదో ఒకటి మాట్లాడుకోవడం, అంటే హీరోనో డైరెక్టర్నో ఏదో బ్లేమ్ చేసేయడం, ఇంతటితో మన పని అయిందిలే అనుకోవడం అంతవరకే తెలుస్తుంది. కాకపోతే ఏంటంటే కథ అనేది ఎక్కడి నుంచి పుట్టాలి, ఆ కథని డైరెక్టర్ అనేవాళ్ళు ఒక రచయిత ఒక డైరెక్టర్ కలిస్తేనే ఒక అద్భుతం అనేది బయటకు వస్తుంది అనేది వాళ్ళు మీ మాటల ద్వారా మాకు తెలిసింది. Anyways, thanks for the information.
Thank you, thank you very much.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.